హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జానకిని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మా పెరట్లో తోటకూర విత్తనాలు వేస్తున్నానండి. టబ్బులోని విత్తనాలు వేసే ముందు మట్టిని ఇలాగ అనుకోవాలండి. అనుకుంటే ఈ గింజలు చిన్నవి కదండి, కిందకు వెళ్లకుండా ఉంటాయి. చూడండి, ఇదిగోండి తోటకూర విత్తనాలు ఇలా ఉంటాయండి. చాలా సింపుల్ అండి పెంచుకోవటం. మన ఇంట్లో పెంచుకోవచ్చండి. మన ఇంట్లో పెంచుకున్నది కూరలు పురుగుల మందులు అవి వెయ్యం కదండి, ఆకుకూరలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇదిగోండి, ఇలా ఒక్క పొర ఇలాగ వేస్తే మట్టి సరిపోతుంది. ఒక 4 రోజులకి 3 రోజులకి విత్తనాలను బట్టి 3-4 రోజులకి మొక్కలు వచ్చేస్తాయండి. ఇదిగోండి, ఇలా వేసి కొంచెం నీళ్ళు చిలకరించుకోవాలి. ఇదిగోండి, నేను 5 రోజులు అయిందండి వేసి, ఇలా వచ్చాయండి. ఇది ఈ రోజు వేసానండి. ఇది 15 రోజులు అయిందండి ఇది వేసి. మొక్క బలాన్ని బట్టి ఎదుగుతాయండి. ఇంకొక వారం రోజులైతే కట్ చేసుకోవచ్చండి. ఎలా ఉన్నదండి? మీరు పెంచుతారని ఆశిస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.